Hi friends, welcome to our channel. ఈరోజు నేను మీకు చేంజబుల్, నా దగ్గర ఉన్న changeable earrings చూపిస్తానండి. గోల్డ్ changeable earrings అనమాట ఇవి. ఇవి వీటి స్టోన్స్. ఇవి వచ్చి ఇది వచ్చేసి ఫ్రేమ్, ఇది ఫ్రేమ్ అనమాట. దీనికి పైన స్టోన్ స్టోన్ పైన స్టోన్ పైన ఇది పువ్వులాగా వస్తుంది. దీనికి వెనకల మొర్ర అనమాట. ఇవి ఉన్నాయి కదా, ఈ టూ ఈ టూ వచ్చేసి నాకు మొత్తం ఈ ఫ్రేము మొర్ర ఈ టూ ఇయర్ రింగ్స్కి మొత్తం వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అయింద అయిందనమాట. అంటే ఇది ఓల్డ్ మోడలే, కాకపోతే ఇప్పుడు మనం ఏంటంటే గోల్డ్ వచ్చేసి ఎక్కువ కొనలేకపోతున్నాం కదా, ఏదైనా సరే అమౌంట్ చాలా పెరిగిపోయింది గోల్డ్ రేటు. అందుకని మన దగ్గర ఉన్న ఏదైతే ఇయర్ రింగ్ని మనం టూ త్రీ టైం అంటే పెయిర్స్ లాగా టూ త్రీ మోడల్స్ లాగా ఎలా చేసుకోవచ్చు అనేది నేను మీకు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మన దగ్గర ఇది ఉందనుకోండి, ఈ ఫ్రేమ్ ఇలాంటి పువ్వు ఇలా ఉందనుకోండి, ఇప్పుడు మనం డ్రెస్ మ్యాచింగ్కి తగ్గట్టుగా మనం ఏ రోజైతే డ్రెస్ ఏ కలర్ వేసుకుంటామో దానికి తగ్గట్టుగా మ్యాచింగ్గా మనం వేసుకో పెట్టుకోవచ్చు అనమాట ఈ స్టోన్స్. నేను మీకు స్టోన్స్ ఎలా పెట్టాలో చూపిస్తాను. ఇది ఫ్రేమ్ ఉంది కదా, ఇది స్టోన్ అనమాట. స్టోన్ ఇలా మధ్యలో ఇలా పెట్టేసిన తర్వాత ఈ పైన పువ్వు ఉంది కదండి, ఇది ఇలా మధ్యలోకి రావాలన్నమాట. ఇప్పుడు ఇది ఒక ఇయర్ రింగ్ లాగా అవుతుంది. చూస్తున్నారు కదా, ఇది ఒక ఇయర్ రింగ్ లాగా అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ స్టోన్స్ అయితే మనకి గోల్డ్ షాప్లో మనం ఎక్కడైతే ఇయర్ రింగ్ కొంటామో, గోల్డ్ ఇయర్ రింగ్స్ కొంటామో వాళ్ళ దగ్గర స్టోన్స్ ఉంటాయి. నాకు ఆ రోజు వాళ్ళ దగ్గర ఈ కొన్ని పెయిర్స్ మాత్రమే ఉండే అనమాట అవైలబుల్గా, అందుకే ఇవి మాత్రమే తీసుకున్నాను. ఈచ్ పెయిర్ వచ్చేసి నాకు ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇయర్ రింగ్ విషయానికి వస్తే ఇప్పుడు ఇయర్ రింగ్ యంగ్ ఉన్న వాళ్ళైతే ఇంత చిన్నది పెట్టుకోరు కదా, కొంచెం పెద్దవాళ్ళైతే ఇంత చిన్నవి పెట్టుకుంటారు, ఓన్లీ స్టడ్ మాత్రమే పెట్టుకుంటారు. యంగ్ ఉన్న వాళ్ళ మీద పెట్టుకోము కదా, స్టడ్ లాగా పెట్టుకోము కదా మనము. అలాంటప్పుడు నా దగ్గర ఉన్న డ్రాప్, ఇది చిన్న డ్రాప్, అంటే ఇది డైలీ వేర్ పర్పస్ అన్నట్టుగా నేను తీసుకున్నాను. ఈ చిన్న డ్రాప్స్ ఉన్నాయి కదా, దీనికి అటాచ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ టూ డ్రాప్స్ ఉన్నాయి కదా, వీటికి దీనికి అటాచ్ చేసేసి మనము డైలీకి పెట్టుకోవచ్చు. ఇలా చూసారు కదా ఎంత బాగుందో. ఇలా ఒక ఇయర్ రింగ్ అవుతుందన్నమాట. డైలీకి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. చిన్న డ్రాప్ లాగా ఉంది, పైన స్టడ్, మనం స్టోన్స్ కూడా ఆ రోజుకి తగ్గట్టుగా డ్రెస్ నైట్ వేసుకునే వాళ్ళు నైటీలకి, లేదంటే డ్రెస్ వేసుకునే వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే డైలీ డ్రెస్కి మ్యాచింగ్ వాళ్ళు స్టోన్స్ పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు డ్రాప్ ఇలా పేరప్ చేసాం కదా, డ్రాప్ అయితే మనం డైలీ వేర్కి మాత్రమే పెట్టుకోలేం, ఎందుకంటే ఇది చిన్న డ్రాప్. నేను ఎందుకు చిన్న డ్రాప్ తీసుకున్నానంటే నాకు వచ్చేసి ఇయర్ హోల్స్ ఉంటాయి కదా, అవి కొంచెం పెద్దగా అయిపోయినాయి. అంటే బాగా పెద్దగా పెట్టుకొని ఇయర్ రింగ్స్ బాగా పెద్దగా అయిపోయినాయి. అందుకే ఇంట్లో కూడా అలాగే పెద్దగా పెట్టుకుంటే ఇంకా మనకి ఇంకా స్టిచెస్ వేయించుకోవాల్సి వస్తుంది అన్నట్టుగా నేను లైట్ weight lo ఈ డ్రాప్ తీసుకున్నాను. ఈ డ్రాప్ కూడా నాకు ఫైవ్ హండ్రెడ్ మిల్లీ అయ్యిందండి. ఈ టూ డ్రాప్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ మిల్లీ. పిల్లలకి చాలా బాగుంటాయి. ఇంకా పెద్దవాళ్ళకి కూడా నాలాగా కొంచెం లైట్ వెయిట్గా కావాలనుకున్న వాళ్ళకి కూడా బా చాలా అంటే పెట్టుకుంటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఈ టూ డ్రాప్స్ నాకు ఫైవ్ హండ్రెడ్ మిల్లీ అయింది. సో ఇప్పుడు డ్రాప్ ఇది చూపించాను కదా, దీనికి బుట్టలు కూడా మనం పేరప్ చేసుకోవచ్చు అనమాట. ఈ బుట్టలు ఉన్నాయి కదా, ఈ బుట్టలు వచ్చేసి నేను రీసెంట్గానే పర్చేస్ చేశాను, రీసెంట్గానే కొన్నాను. ఈ బుట్టలు నాకు టూ పాయింట్ సెవెన్ గ్రామ్స్ పడ్డాయి అనమాట. ఇదంతా మనం ఏంటంటే పెద్ద గోల్డ్ కొనలేము కదా, ఇప్పుడు గోల్డ్ చాలా ఎక్కువ పెరుగుతుంది కాబట్టి చిన్న ఐటమ్సే మనము బాగా మంచిగా ఎలాగ డైలీకి కానీ కొంచెం బయటికి వెళ్ళేటప్పుడు ఇప్పుడు శారీస్ వేసుకుంటాం అనుకోండి, ఇలా బుట్టలు పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. శారీకి తగ్గట్టుగా స్టోన్ చేంజ్ చేసేసుకొని కలరు ఈ బుట్టలు పెట్టుకోవచ్చు. ఈ బుట్టలు కూడా నాకు నేను లైట్ వెయిట్లోనే తీసుకున్నాను. టూ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అంటే నాకు అరౌండ్ ట్వంటీ థౌజండ్ అలా అయింది, అంటే రీసెంట్గానే తీసుకున్నాను కాబట్టి. ఇంకోటి నేను దీనికి ఇంకోటి చైన్ మోడల్గా డ్రాప్స్ వస్తాయి కదా, మధ్యలో మధ్యలో చైన్ లాగా వచ్చి మధ్యలో డ్రాప్ వచ్చి అలా ఉంటుంది, అది కూడా తీసుకోవాలనుకుంటున్నాను. మన దగ్గర ఉన్న ఏదైతే అంటే తక్కువ ఉన్న గోల్డ్ని మనం ఏ విధంగా టూ త్రీ పేర్స్ లాగా మనం ఎలా చేసుకోవచ్చు అన్న దా అన్న దానికి నేను ఈ వీడియో చేస్తున్నానండి. చేంజబుల్ ఇయర్ రింగ్స్ అనేది ఇప్పుడు పిల్లలకి కూడా, అంటే పెద్దవాళ్ళైనా పెట్టుకుంటున్నారు, కింద డ్రాప్ లాగా అంటే బీడ్స్ వస్తున్నాయి కదా, అలా అయితే నేనేమనుకున్నానంటే అది చిన్నపిల్లలకి బాగుంటుంది. పైగా ఇంకోటి ఏంటంటే అది మనం ఎప్పటికీ పెట్టుకోలేం కదండి, కొంచెం ఒక ఫార్టీ ఇయర్స్ అలా వచ్చిన తర్వాత మనం అలాంటివి పెట్టుకోలేం కదా. ట్వంటీ ఇయర్స్లో బాగానే ఉంటాయి అవి, థర్టీ ఇయర్స్కి కూడా అంతగా అనిపించవు. ఇవైతే అనుకోండి మనము ఏజ్ అయిపోయినా పెట్టుకోవచ్చు అనేసి ఇంకా ఈ విధంగా నేను తీసుకున్నాను అనమాట. ఇది చాలా ఓల్డ్ మోడల్, అప్పట్లో బాగా పెట్టేవాళ్ళు, ఇప్పుడు నాకు తెలిసి తక్కువే పెడుతున్నారు ఇది. కానీ నేను ఎందుకు తీసుకున్నానంటే ఇది నాకు ఫ్యూచర్లో పనికొస్తుంది, అండ్ అలాగే నాకు లైట్ weight lo, ఎస్పెషల్లీ చాలా లైట్ weight lo వచ్చింది ఇది.
సో తీసుకున్నాను అనమాట. ఇది నా దగ్గర ఉన్న చేంజబుల్ ఇయర్ రింగ్స్ని టూ త్రీ పెయిర్స్ ఎలాగా చేసుకోవచ్చు అన్నదాన్ని మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు గోల్డ్ రేటు కూడా చాలా పెరుగుతుంది కాబట్టి మనం ఉన్న దానిలోనే మంచిగా బాగా ఎఫెక్టివ్గా యూజ్ అయ్యేలాగా తీసుకుంటే బాగుంటుంది. ఈ డ్రాప్స్ కూడా నాకు around four thousand three hundred అంత అంతే, ఎక్కువ కాస్ట్ కూడా పడలేదు. ఇవి అంతే పడ్డాయి. ఇవి కూడా రీసెంట్గానే కొన్నా నేను, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడ్డాయి. ఇది ఇవి ఫైవ్ హండ్రెడ్ మిల్లీ ఉన్నాయి, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడ్డాయి. ఇవేమో ట్వంటీ థౌజండ్ పడ్డాయి. ఇవి వచ్చేసి టూ పాయింట్ సెవెన్ గ్రామ్స్ ఉన్నాయి. ఇంకా నా దగ్గర ఆల్రెడీ ఓల్డ్వి డ్రాప్స్ ఉన్నాయండి, అంటే ఓల్డ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇవి కొని నేను దాదాపు టెన్ ఇయర్స్ అయిపోయి ఉంటుంది. ఈ ఇవైతే వన్ గ్రామ్లో వచ్చాయనుకుంటా అండి, అప్పుడు గుర్తులేదు నాకు ప్రైస్ వచ్చేసి. దీనికి చాలా పెద్ద హ్యాంగింగ్స్ ఉంటాయన్నమాట, డ్రాప్స్ చాలా పెద్ద డ్రాప్స్ ఉంటాయి. చూపిస్తాను మీకు అవి కూడా. ఇవి అన్నమాట డ్రాప్స్, ఇవి చాలా పెద్ద డ్రాప్స్. అప్పట్లో బాగా నడిచాయి మోడల్, ఇప్పుడు కూడా పెడుతున్నారనుకోండి, కాకపోతే అప్పుడు బాగా ఎక్కువ పెట్టుకునేవాళ్ళు. సో ఇది అన్నమాట, ఇంత పెద్దగా ఉంటుంది డ్రాప్, ఇలా ఉంటుంది. అప్పుడు నాకు ఇయర్ రింగ్స్ మొత్తం రెండు కలిపి, ఈ ఇయర్ రింగ్స్ డ్రాప్స్ కలిపేసి నాకు ఒక సెవెంటీన్ థౌజండ్ అనుకుంటా అండి. అంటే ఇవి ట్వంటీ క్యారెట్సే అండి, ట్వంటీ టూ క్యారెట్స్ కాదు, ట్వంటీ క్యారెట్సే తీసుకున్నాను అప్పుడు షరాఫ్ బజార్లో. ఇప్పుడు మనకి గోల్డ్ షాప్స్లో, ఓల్డ్ గోల్డ్ షాప్స్లో ట్వంటీ క్యారెట్సే నడిచేది కదా, ఇంక అప్పుడు తీసుకున్నాను. అప్పుడు నాకు ఇది సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. వెయిట్ గుర్తులేదండి, ప్రైస్ అయితే గుర్తుంది కానీ వెయిట్ గుర్తుకులేదు. సో నేను ఈ ఈ ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, ఈ డ్రాప్స్ తీసేసి ఈ ఇయర్ రింగ్స్కు ఈ ఇయర్ రింగ్స్కు ఈ డ్రాప్స్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ డ్రాప్స్ కూడా డైలీకి ఇంట్లో పెట్టుకోవడానికి చాలా క్యూట్గా ఉంటుంది, అసలు చాలా బాగుంటాయి. అంటే ఇంట్లో పెద్ద పెద్దవి పెట్టుకోలేం కదా, కొంతమంది అయితే అసలు ఇయర్ రింగ్స్ కూడా పెట్టుకోరు, ఎందుకంటే హోల్స్ పెద్దగా అవుతాయి అనేసి. అలా పెట్టుకోకుండా ఉండే బదులు ఇంత లైట్ weight lo తీసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. అందుకే దీన్ని ఇలా పేరప్ కూడా చేసుకోవచ్చు అన్నట్టుగా నేను డ్రాప్స్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే దీనికి యూజ్ అవుతుంది అండ్ ఈ ఇయర్ రింగ్కి కూడా యూజ్ అవుతుంది అన్న విధంగా తీసుకున్నాను. ఇంకా ఇంకా ట్వంటీ క్యారెట్స్ ఎందుకు తీసుకున్నాను అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. అది కూడా ఒక రీజన్ ఉంది, నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఓకే, బాయ్ అండి, టేక్ కేర్.